మాకు సువార్త రెండవ అధ్యాయము పదమూడు వచ్చిన నుండి పదిహేడు వచ్చిన వరకు యేసు వెళ్ళుచూ సుంకపు మెట్టు కూర్చుండి ఉన్న అల్ఫై కుమారుడకు లేవి అను చూచి నన్ను అనుసరింపము అని వారిని పిలిచను అతడు లేచి యేసును అనుసరించెను అనంతరము యేసు అతని ఇంట భోజనమునకు కూర్చుండి ఉండగా అనేక మంది సుంకరులను పాపులను ఆయనతోనూ ఆయన శిష్యులతోనూ పంక్తి అందు కూర్చుని ఉండరి ఇలయనా ఆయనను వెంబడించున్న వారిలో ఎక్కువ మంది ఇట్టివారు ఉన్నారు దానిని చూచిన ధర్మశాస్త్ర బోధకులు పరిశైలు కొందరు మీ గురువు శంకరులతోనూ పాపులతోనూ కలిసి భుజించున్నాడు ఏమి అని శిష్యులను ప్రశ్నించరి అది విని యేసు వారితో వ్యాధిగ్రస్తులకే గాని ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు కదా నేను నీతిమంతులను పిలువ రాలేదు కానీ పాపులను పిలువ అని చెప్పను ఇది క్రీస్తు సువిశేషము క్రీస్తువ మీకు స్థుతి కలుగునుగాక ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా నేటి సువార్తలో లేవి పిలుపు గురించి ధ్యానం చేసుకుంటున్నాం లేవి అన్న మత్తయ్య అన్న ఒక్కరే అనే విషయాన్ని మనం గ్రహించాలి మొదటి మూడు సువార్తల్లో లేవి పిలుపు గురించి మనం చదువుకుంటున్నాం మత్తయసు వార్త మార్కు సువార్త లోకాసు వార్తల్లో లేవి యొక్క పిలుపు గురించి లిఖించబడింది ప్రియ సహోదరి మత్తయి సుంకరి ఆనాటి కాలంలో సుంకరులు పాపాత్ములుగా పరిగణింపబడేవారు ఎందుకంటే సుంకరులు అన్యాయంగా పన్ను వసూలు చేసేవారు వారు వసూలు చేయవలసిన పన్ను కంటే అధికముగా వసూలు చేసేవారు బలవంతముగా వసూలు చేసేవారు అందుకనే ప్రజలందరూ శుంకర్ల పాపాత్ములని పరిగణించేవారు శుంకర్లను వారు వ్యతిరేకించేవారు అసహించుకునేవారు ప్రియామిత్రులారా అటువంటి జీవితాన్ని జీవిస్తున్న మత్తయ్యని ప్రభు పిలిచాడు నన్ను అనుసరించుము అన్నప్పుడు వెంటనే తాను ప్రభుని అనుసరిస్తున్నాడు తన పాప జీవితాన్ని వదిలిపెట్టి పుణ్య జీవితాన్ని జీవించమని ప్రభు ఆహ్వానించి ఉన్నాడు తన యొక్క ఉద్యోగాన్ని వదిలిపెట్టాడు తన ఉద్యోగాన్ని చేయటం కంటే ప్రభుని వెంబడించటం ప్రభుతో జీవించటం ఎంతో ముఖ్యమని గమనించాడు కాబట్టి తాను తన యొక్క ఉద్యోగాన్ని వదిలివేస్తున్నాడు ప్రియ సహోదరి సహోదర మత్త పిలిచిన ప్రభు ఈరోజు మనం కూడా పిలుస్తున్నాడు నన్ను అనుసరించము అని పిలుస్తున్నాడు మనం చేసే ఉద్యోగంలో గాని మనం చేపట్టే వ్యాపారంలో గాని సరిగా మనము చేయనప్పుడు మన వృత్తి బాధ్యతలను సరిగా నెరవేర్చకపోతే ప్రభు మనని పిలుస్తూ ఉంటాడు మనము ప్రభు చిత్తం ప్రకారంగా పనిచేసుకోవాలని మనము అన్యాయాలకు అక్రమాలకు పాల్పడకూడదని ప్రభు మనలను హెచ్చరిస్తాడు ప్రియా సహోదరి సహోదర మత్తయ్య ప్రభు యొక్క పిలుపును అందుకుని ప్రభుని వెంబడించాడు కాబట్టి మత్తయ్యకు ప్రపంచవ్యాప్తంగా గొప్ప పేరు వచ్చింది ప్రభు యొక్క బోధన గురించి ప్రభు యొక్క జీవితం గురించి తన యొక్క సువార్తలో గొప్పగా రాశాడు తాను రాసిన సువార్తను చదివి ధ్యానం చేసిన వారు అనేక మంది రక్షణ పొందుకున్నారు మత్తయి ప్రభుని వెంబడించకుండా సుంకెరులాగా జీవించినట్లయితే తనకు ఎటువంటి గుర్తింపు ఉండేది కాదు యేసు ప్రభు పేతురు ఆంధ్రేని పిలిచాడు యాకూబ్ యోహాన్ పిలిచాడు వారు జాలర్లు గరడియా సరస్సులో చేపలు పట్టుకుంటున్నప్పుడు ప్రభువు పిలిచాడు వారు ప్రభుని వెంబడించారు వారు ప్రభుని వెంబడించారు కాబట్టి వారికి ప్రపంచవ్యాప్తముగా ఎంతో గొప్ప పేరు వచ్చినది ప్రియామిత్రుల వీరు ప్రభుని వెంబడించకుండా చేపలు పట్టే వృత్తినే వారు ఉన్నట్లయితే వారికి ఎటువంటి గుర్తింపు ఉండేది కాదు ప్రియా సహోదరి సహోదర మనం కూడా ప్రభు యొక్క పిలుపుని అందుకోవాలి ప్రభుని వెంబడించాలి ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే మనకు గుర్తింపు ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే మనము శక్తివంతులుగా పరిగణింపబడతాం ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే మనము గొప్పవారు కాగలము ప్రియా సహోదరి సహోదర నేడు సువార్తలో మత్తయి ప్రభు యొక్క పిలుపుని అందుకుని ఎంతో సంతోషపడ్డాడు సంతోషముతో ప్రభుకి ఒక గొప్ప విందు చేశాడు భోజన పంక్తిలో ప్రభు కూర్చున్నప్పుడు అక్కడున్న పరిశైలు ధర్మశాస్త్ర బోధకులు ప్రభు శిష్యును ప్రశ్నిస్తున్నాడు ఎందుకు మీ గురువు సుంకర్లతో పాపాత్మలతో కలిసి భుజిస్తున్నాడు అన్నప్పుడు ప్రభు వారికి ఇటువంటి సమాధానం చెప్తున్నాడు వైద్యుడు వ్యాధిగ్రస్తుల కొరకే గాని ఆరోగ్యవంతులు కొరకు కాదు నేను వచ్చినది పాపాత్మలను పిలవటానికే గాని నీతివంతులు కొరకు కాదు అని ప్రభు తెలియజేసి ఉన్నాడు ప్రియామిత్రులార